తుని పట్టణ కాశీ విశాలాక్షి సహిత అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామివారి దివ్యక్షేత్రంలో కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా భక్తులు దివ్యజ్యోతులు వెలిగిస్తూ శివయ్య సేవలో కొనియాడారు. భక్తులే స్వయంగా స్వామివారికి వారి చేతులతో అభిషేకం చేసుకునే దివ్యక్షేత్రం కావడంతో పెద్ద ఎత్తున శివయ్య సేవలు ధరించారు అర్చకులు. ఈ మాసం యొక్క విశిష్టత అనుగ్రహ భాషణం చేశారు.
దేవ శంభో శంకర. ఈ కార్తీక మాసం ముగింపు పురస్కరించుకొని అంటే అనగా ఈ పాడ్యమి, పోలు పాడ్యం అంటారు. ఈ పోలు పాడ్యం రోజు ఈ దీపాలు వదులుకొని ఆ కార్తీక దామోదరుడిని అనుగ్రహం పొందుటకై ప్రతి బ్రాహ్మణుడు భగవంతు స్వరూపంగా భావించి దీపదానం అయితేనేమి, స్వయం పాకదానం, ఎలాగో బ్రాహ్మణుడికి వాళ్ళకి ఎలాగో ఇంటికి భోజనం రాదు కాబట్టి దాని నిమిత్తం స్వయం పాకం వండుకున్న కదా యథాశక్తిగా స్వయం పాకం ఇస్తుంటారు. అలాగే కార్తీక మాసం కార్తీక దామోదర అనుగ్రహం గురించి కూడా ఇక దీపదానం ఇచ్చి ఆ స్వామివారి అనుగ్రహం పొంది ఈ నెలరాలు ఈ యొక్క కార్తీక మాసం నిష్టగా ఈ యొక్క నెల ఉదయాన్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో దీపారాధనలు, ఉపవాసాలు, ఈ అన్ని కార్యక్రమాలు చేసుకొని ఈ యొక్క పాడ్యంలో దీపాలు వదులుకొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పొందుతారని కోరుతారు. దీపండి, నైవేద్యం దీపండి.
<laughs>